రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
కోతుల ప్రాణాలు విచ్చలవిడిగా నడుపుతూ బండ్లను కోతుల ప్రాణాలను తీస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా సిద్దిపేట టు కామారెడ్డి ప్రధాన రహదారి పైన ఇదండి. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లా ప్రధాన రహదారుల పైన పరుగు. కోతులు అంటే వాళ్ళ స్పీడ్కి అటువంటి కోతులను విచ్చలవిడిగా పరుగులు తీస్తూ వాళ్ళ పరుగే ఈ మూగజీవుల ప్రాణానికి పెద్ద అనే ఒక మరణ శాసనంగా మారింది. ఆ కోతి చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతుంది. మూగజీవులకు కాదు, ప్రజలకు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఇది పరిస్థితి. పసి తల్లడిల్లుతుంది. ఆ కోతి పరిస్థితి ఏంది? ఇది లోడు అడ్మిట్. ఇలా విచ్చలవిడిగా ప్రయాణం పరుగులు తీస్తున్న వాహనాలు మూగ ప్రాణాలు తీస్తూ అలాగే ప్రజల ప్రాణాలు తీస్తున్నా కానీ ఇలా నిబంధనలు లేవు, పాటించే పరిస్థితి లేదు. ఇలా కోతి ప్రాణమైనా మనిషి ప్రాణమైనా ఈ పరిస్థితి చావు బతుకుల మధ్యన చావు బతుకుల మధ్యన నడుము ఇరిగి ఆడ నడి రోడ్డు పైన పడున్న పరిస్థితి. ఎక్కడండి మానవత్వం? బండి కొట్టు, కొట్టు, చంపు కోతులను చంపు, స్పీడు మెల్లగా చూసుకో, మెల్లగరా మెల్లగరా. ఏంగా పడే మెల్లగా రావాలి కదమ్మా, ఓలలేని ఒకటే కదా.
ఏ పడతాయి.
ఏదమ్మా కోతి కోతి ప్రాణమైన మనిషి ప్రాణమైన ఒకటే. ఇలా స్పీడ్ మీద వస్తున్న బండ్లు, పసిపిల్లలు రోడ్డుకు అటు ఇటు ఉరుకుతారు అమ్మా. ఇలా ఆవేదన ప్రజలది. ఆ పరిస్థితి అయినా గరీబులదైనా గదే పరిస్థితి. కోతుల ప్రాణాలు విచ్చలవిడిగా నడుపుతూ బండ్లను కోతుల ప్రాణాలను తీస్తూ పరుగు.